Hello friends, good morning. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు అయితే స్కూల్ ఉందేమో అని చెప్పేసి, సెకండ్ సాటర్డే కదా, స్కూల్ ఉందేమో అని చెప్పేసి ఇక రోజు అలవాటు మీద అయితే నేను లేచి ఫాస్ట్గా అయితే ఇక కర్రీ అయితే తాలింపులో వేసాను, గోరుచిక్కులు ఫ్రై చేద్దామని. కానీ ఇవాళ రేపు ఎల్లుండి 3 రోజులు అయితే 3 డేస్ అయితే స్కూల్ లేదని ఇప్పుడే మా బాబు అయితే చెప్పాడు. చూడండి, ఇక రైసు. మంచిగా పెట్టుకో బుక్స్. దోసకని చెప్పేసి పిండి అయితే రుబ్బుకున్నానండి. పిండి చూడండి బాగా పులిసిపోయింది కదా, మంచిగా ఫర్మేట్ అయితే అయింది. ఫర్మేట్ అయితే అయిపోయింది, బాగా పొంగిపోయింది కదా, పొంగిపోవటం అంటారు కదా, మంచిగా చూడండి పొంగింది పిండి అయితే. దోశ అయితే వేస్తాను ఇప్పుడు. చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుకుంటున్నా.
ఓకే అండి, వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్.